రంగారెడ్డి జిల్లా వట్టినాగులపల్లి ఎలక్ట్రిక్ సబ్ స్టేషన్ వద్ద కొత్తగా శాండ్ బజార్ ఏర్పాటు చేశారు. తెలంగాణ మైన్స్ అండ్ జియాలజీ విభాగం సహకారంతో తెలంగాణ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఈ బజార్ ఏర్పాటైంది. శాండ్ బజార్ ప్రారంభోత్సవంలో Telangana mineral development corporation chairman Anil Kumar, Telangana mines and geology principal secretary Sridhar, mines and geology director Shashank పాల్గొన్నారు. తెలంగాణలో అక్రమ ఇసుక రవాణాను ప్రభుత్వం అడ్డుకుంటుందని అధికారులు తెలిపారు. ప్రతి ఒక్కరికి ఇసుక అందుబాటులో ఉండేలా ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో ప్రతి 30 కిలోమీటర్లకు ఒకచోట శాండ్ బజార్ ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. శాండ్ బజార్లో దొడ్డు ఇసుక మెట్రిక్ టన్నుకు 1600, సన్న ఇసుకను 1800 రూపాయల నిరంతరం అందిస్తామన్నారు.
శాండ్ బజార్ ఓపెన్ చేయడం ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటిదంటే, మనం ఇరిగినప్పుడు మేము ప్రజలకు హామీ ఇచ్చాం,
ఇది మైక్ పోయినందుకు బయట రావాల్సి వస్తుంది.
ప్రజలకు హామీ ఇచ్చిన ఏవేవైతే హామీలు ఇచ్చినామో నెరవేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. అందుకే ముఖ్యమంత్రి గారు ఒక పక్కన ఆదాయం పెంచుకోవాలా, మరో పక్కన శాండ్ అనేది రీజనబుల్ ధరకు సామాన్యులకు దొరకాలన్న ఒక ఉద్దేశంతో ప్రభుత్వ ఆదాయం పెంచుకోవాలా, పక్కన ప్రజలకు ఇసుక అందుబాటులో ఉండాలా, ధర కూడా రీజనబుల్గా ఉండాలన్న ఒక ఆలోచనతో ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శ్రీధర్ గారిని, అదేవిధంగా శశాంక్ గారిని, ఎండి సుశీల్ గారిని కూడా మీటింగ్లో తను చెప్పడం జరిగింది. ప్రజలకు ఇచ్చిన హామీలు ఇచ్చిన మరి ఆదాయం పెంచుకోవాలి కదా.